హలో ఫ్రెండ్స్, ఇంట్లోనే నేను నెయ్యి ఎలా తయారు చేసుకుంటానో ఒకసారి చూపిస్తాను. ఇలా పాలు మరగబెట్టి పెరుగు తోడుపెట్టుకున్న తర్వాత పైన అట్టు కడుతుంది కదా, దాన్ని అంతా నేను ఒక గిన్నెలోకైనా ఒక సీసాలోకైనా కలెక్ట్ చేసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత నెయ్యి చేసుకుంటా. లేదు అంటే పాలు మరిగించి చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే దానిపైన అట్టు మంచిగా తిక్కుగా వస్తుంది, అది కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న అట్టునంతా తీసుకొచ్చి ఇలా మిక్సీలో వేసుకోవాలి. ఈ సీసా చూపిస్తుంది ప్రీవియస్గా నేను స్టోర్ చేసి పెట్టుకున్నా. ఇలా స్టోర్ చేసుకున్న మీగనంతా తీసుకొని మిక్సీలో వేసుకొని వన్ నెంబర్లో పెట్టి ఒకసారి ఒక వన్ మినిట్ ఉంచాలి. నెక్స్ట్ ఇట్లా క్యాప్ ఓపెన్ చేసి చూస్తే ఇలా స్మూత్గా అవుతుంది కదా, దాంట్లో కూల్ వాటర్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలా కంటిన్యూగా మనం Mixie పడితే మనకు అర్థమైపోతుంది అయినట్టుగా. ఇలా వచ్చిన మీగడని ఇలా మనం చేతితో తీసుకొని ఇలా రౌండ్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకు Venna ముద్ద తయారవుతుంది. ఇలాగే మొత్తం ప్రాసెస్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఫ్రెష్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా చేతితో చేసిన Venna ముద్దలన్నిటినీ వన్ బై వన్ దాంట్లో వేసుకొని ఇలా Mixie జార్ నుంచి మళ్ళీ Venna ముద్దను తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేతిలోకి తీసుకొని అలా అయిన మీగడ ముద్దని మళ్ళీ వాటర్లో వేసుకోవాలి. నేను ప్రీవియస్గా సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను కదా పాల మీగడ, పెరుగు మీది కూడా, అది కూడా Mixie జార్లో వేసుకొని ఐస్ వాటర్ వేసుకొని Venna రాగానే తీసుకొచ్చి మళ్ళీ ఇదే వాటర్లో వేసుకోవాలి. ఇలా వచ్చిన Venna ముద్దని మళ్ళీ ఇంకో బౌల్ తీసుకోవాలి, దాంట్లో కూడా ఫ్రెష్ వాటర్ తీసుకోవాలి. ఇలా ఫస్ట్ స్టేజ్లో Venna క్లీన్ అవుతుంది కదా, మనం ఇంకో బౌల్లో కూడా వాటర్ తీసుకున్నాం కదా, అది కూడా మళ్ళీ వేసేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉండే డర్టీ స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది. ఎందుకంటే మనం ఇన్ని రోజుల నుంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నాం కదా. నేను మళ్ళీ ఇంకో రౌండ్ వాష్ చేసుకుంటున్నా, ఎందుకంటే వైట్గా వాటర్ వచ్చేంతసేపు వరకు నేను వాష్ చేసుకుంటూనే ఉంటా. నాకు ఇంట్లోనే ఇలా నా చేతులతో నేను చేసుకోవడం నాకు చాలా ఇష్టం. ఇది హెల్దీ కూడా. ఇలా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల వచ్చే సాటిస్ఫాక్షన్ అంతా ఇంత కాదు. ఇంకా ఇలా వైట్ వాటర్ వచ్చేదాకా క్లీన్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే నెయ్యిని మరిగించాలనుకుంటున్నామో ఆ గిన్నె కొంచెం మందంగా ఉండాలి, లేకపోతే అడగంటుతుంది కింద లాస్ట్ వరకు మనం మరిగించేటప్పుడు. ఇలా మనం మీగడ ముద్దను వేసి పెట్టిన తర్వాత ఆ గిన్నెలో వేస్తే ఇలా టూ మినిట్స్ ఉంచేస్తే సైడ్కి వాటర్ వస్తాయి. ఇలా వచ్చిన వాటర్ని వంపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ గిన్నె పెట్టేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసి కొంచెం వేడి చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత మంచిగా పొంగుతుందో అసలు. ఇలా నెయ్యి కాసేపటికి ఇట్లా సపరేట్ అయిపోతూ ఉంటుంది స్టేజ్ బై స్టేజ్. ఇలా వచ్చినప్పుడు ఒకసారి మళ్ళీ కొంచెం గరిట తీసుకొని కలుపుతూ ఉండాలి.
ఒక టూ మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం గోల్డ్ కలర్ రాగానే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక రెండు కరివేపాకు రెబ్బలు తీసుకొని ఈ మరుగుతున్న నెయ్యిలో వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది నెయ్యి అయితే. నేనైతే ఎప్పుడు ఇలానే కరివేపాకు వేసుకుంటాను. కొందరు తమలపాకులు ఇంకా వాళ్ళకి నచ్చినవి వేసుకుంటారు, కానీ నాకైతే ఇది చాలా ఇష్టం. ఇది ఐస్కి కూడా మంచిది కదా. కరివేపాకు ఇలా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆపేసేయాలి. నెయ్యి గిన్నెను తీసుకొని పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత మనకు గిన్నె అడుగు భాగానికి కరివేపాకు వెన్నపూస ఇలా వస్తాయి. ఒక స్ట్రెయినర్ తీసుకొని మనం ఏ గిన్నెలో అయితే నెయ్యి స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో స్టీల్ are glass, దాంట్లోకి ఈ నెయ్యినంతా ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒకసారి కరివేపాకు కూడా వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్మెల్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.